అండి అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన ఛానల్లో నాకు కొద్దిగా అంటే చాలా ఇష్టమైన జ్యువెలరీ, ఏ ఫంక్షన్కు వెళ్ళినా మొహమాట పడకుండా రిపీటెడ్గా వేసుకునే జ్యువెలరీ, గోల్డ్ కంటే కూడా నాకు ఎంతో ఎంతో బాగా నచ్చి ఏ ఫంక్షన్కైనా వాళ్ళేమనుకుంటారో సేమ్ జ్యువెలరీ పెట్టుకుంటే, వీళ్ళేమనుకుంటారో సేమ్ జ్యువెలరీ పెట్టుకుంటే అని ఎక్కడ ఆలోచించకుండా పెట్టుకునే జ్యువెలరీ ఏంటి అన్నది మీతోటి ఈరోజు చూపిస్తాను. ఇది అండి, దీంట్లో ఓన్లీ ఒక్కటి మాత్రమే గోల్డ్ అనేది ఉంది, ఇక మిగిలినవన్నీ గోల్డ్ కాదు, కానీ ప్రీషియస్ మనకు ఈ బీడ్స్ అనేవన్నమాట. ఇప్పుడు రీసెంట్గా మనకు మంచి మంచి బీడ్స్ వస్తున్నాయి, ఎమరాల్డ్ బీడ్స్. సో ఇలాంటి బీడ్స్లో నేను తీసుకున్న జ్యువెలరీ మీకు చూపిస్తాను అండి. ఈ జ్యువెలరీ గురించి చెప్పే ముందు ఈ జ్యువెలరీ నేను ఎక్కడ కొన్నాను అన్నది కూడా చెప్తాను. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ ఈ జ్యువెలరీ చూసి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కాన షాప్కి వెళ్ళి కొంటారు. సో ఈ జ్యువెలరీ గురించి చేస్తున్నట్లు ఆ షాప్ వాళ్ళకు కూడా తెలియదు. సడన్గా అనుకోకుండా సరే శారీస్ చూపించేశాను, నా దగ్గర ఉన్న జ్యువెలరీ కూడా మీకు చూపించేస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే జ్యువెలరీ అనేది చాలా ఆడవారికండి ఇష్టము. చీరలతో పాటు దానికి తగ్గ నగలు వేసుకోవాలి అన్నది చాలామందికి ఆశ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, డబ్బున్న వాళ్ళంటే వాళ్ళకి తగ్గట్లు రకరకాల గోల్డ్లోనే చేయించుకుంటారు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొంతవరకు చేయించుకోకుండా ఉంటారు. కానీ డబ్బు ఉన్న వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎవరైనా లేని వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో 1 గ్రామ్ గోల్డ్ అనేసి, అలాగే సిల్వర్ జ్యువెలరీ అనేసి, ఇలాగ బీడ్స్, అలాగా రకరకాల కుందను, అలాగా స్టోన్స్ తోటి వస్తున్నాయి. అలాంటి వాటిలో నేను ఇప్పుడు చూపించేవి తక్కువ ఏమీ కాదు, రేటు చాలా ఎక్కువ. ఒరిజినల్ బీడ్స్ తోటి దానికి నేను వేయించుకున్న లాకెట్స్, దానికి వాడుతున్న నేను ఇయర్ స్టడ్స్ ఏంటి అనేది మీతోటి షేర్ చేస్తాను. సో ఇలాగ ఒకరికొకరం చెప్పుకోవటం వలన మనకు కొన్ని షాప్స్ అనేవి తెలియదు, కొంతమందికి అంటే అన్ని షాప్స్ అందరికీ తెలియదు. సో ఇలా చెప్పుకోవటం వలన మనకు కావలసిన ఎంతోమందికి ఆశ ఉంటుంది, ఓకే నేను ఈ జ్యువెలరీ కొనాలి అన్నది. నేను ఈ షాప్ చెప్పటం వలన కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ షాప్కి వెళ్తారు, వాళ్ళకు నచ్చిన జ్యువెలరీ అనేది కొనేసుకుంటారు. సో అందుకోసమని నేను ఈరోజు అందులోని ఇది మన వైజాగ్లో ఉన్నదేనండి. ఒక్కటి మాత్రం నేను వేరే దగ్గర కొన్నాను, అది కూడా ఎక్కడ కొన్నాను అన్నది చెప్తాను. సో ఫస్ట్ మన వైజాగ్లో నేను కొన్న జ్యువెలరీస్ ఏంటి అన్నది మీతో చూపిస్తాను.
యాక్చువల్గానండి ఇప్పుడు నేను చూపించే జ్యువెలరీ ఒకప్పుడు దీని పేరు భ్రమరాంబ పెరల్స్ అనేమో ఉండేది. డాల్సన్ చిక్స్ ఉంది కదా, దానికి పక్కనే ఆ రోడ్డులోనే పక్కనే వస్తుంది. దీని పేరు అంటే ఇప్పుడు నేను చూపించే జ్యువెలరీ పేరు, ఆ షాప్ పేరు అనేది మార్చారు, తర్నిక అని పేరు పెట్టారు. యాక్చువల్గా నేను భ్రమరాంబ పెరల్స్ అని ఉన్నప్పుడు మన స్టీల్ ప్లాంట్లో కూడా ఉక్కు క్లబ్బులో వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టేవాళ్ళు, జగదాంబ పెరల్స్, భ్రమరాంబిక పెరల్స్ అని పెట్టేవాళ్ళు. సో వాళ్ళు ఆ నేమ్ తీసేసి ఈ నేమ్ పెట్టేసి మొత్తం రెనోవేషన్, షాప్ మొత్తం రెనోవేషన్ చేయించారు. సో ఆ పేరు తెలిసిన వాళ్ళు, ఆ షాప్ తెలిసిన వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళాలి అంటే దాని పేరు తర్నిక అని పెట్టారు. సో తర్నిక అది కూడా డాల్సన్ చిక్స్ మనకు లేన్లోనే వస్తుంది. కంగారు పడనవసరం లేదు, ఎక్కడో ఉందని భయపడనవసరం లేదు, వెతుక్కోవటానికి కష్టపడనవసరం లేదు, ఈజీగా అక్కడే ఉంటుంది. ఈ పేరు మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సరే మీకు ఆ షాప్ ఎక్కడ ఉందన్నది కూడా తెలుస్తుంది. ఇక నేను ఈ షాప్లో తీసుకున్న జ్యువెలరీ చూపిస్తాను. ఇది చూసారా, ఇది డూప్లికేట్ అయితే కాదండి, ప్యూర్ బీడ్స్. సో ఈ ప్యూర్ బీడ్స్ మనకి ఎన్ని రోస్ కావాలంటే, సింగిల్ కావాలన్నా, డబల్ కావాలన్నా, లేదు త్రిబుల్, ఫోరు, మనకు నచ్చినన్ని రోస్ కావాలంటే వాళ్ళు తప్పకుండా చేసిస్తారు. అక్కడే మనకు లాకెట్స్ అనేవి కూడా దొరుకుతాయి. సిల్వర్ లాకెట్ దొరుకుతుంది, బ్రాంజ్ లాకెట్ దొరుకుతుంది, ఇంకా ఏవో 1 గ్రామ్ గోల్డ్ కూడా దొరుకుతుంది. కానీ బీడ్స్ ఏమో వేలల్లో పెట్టి లాకెట్ దగ్గర మనము వెనకంజ వేసామనుకోండి, దీని లుక్ అనేదే పోతుంది. ఎప్పుడే కానీ ఈ రెండు తీసుకునేటప్పుడు మనీ దగ్గర మాత్రం కొద్దిగా వెనకంజ వేయకూడదు. ఎందుకంటే ఇదే మనము ఒకవేళ గోల్డ్లో చేయించుకోవాలి అనుకుంటే మాత్రము ల్యాక్స్లోనే అవుతుంది. అలా కాకుండా మనకు తక్కువ ప్రైస్కు వస్తుంది, తక్కువ అంటే తక్కువేం కాదు మనకు. అలాంటప్పుడు ఇక్కడ లాకెట్ దగ్గర తగ్గించుకొని 1 గ్రామ్ తీసుకొని బీడ్స్ ఎక్కువ రేటు తీసుకొని అప్పుడు దీని లుక్కే పోతుంది. సో నేను తీసుకున్నది ఇదండి, 3 రోస్ ఇలాగా ప్యూర్. మనకు కాల్చి కూడా చూపిస్తారండి అక్కడ. ఈ గ్రీన్కు ఈ లాకెట్ అనేది తీసుకున్నాను. ఈ లాకెట్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ అండి. సో ఇది నేను తీసుకొని దగ్గర దగ్గర 7 ఇయర్స్ పైనే అయ్యింది.
ఇది తీసుకొని నేను దగ్గర దగ్గర 8 ఇయర్స్ పైనే అయ్యిందండి. కానీ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు కలర్లో. కానీ ముందే చెప్తారండి వాళ్ళు, వాళ్ళ దగ్గర తక్కువ ప్రైస్వి ఉంటాయి, ఎక్కువ ప్రైస్వి ఉంటాయి బీడ్స్. అంటే మనకు చెప్తారు ఇది ఒరిజినల్, ఇది డూప్లికేటు, మీకు ఏది కావాలి అని. డూప్లికేట్ అనేది చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది, కానీ ఈ ఒరిజినల్ అనేది మాత్రము ఒక రో చాలా ఎక్కువే ఉంటుందండి. సో చూసారు కదండి, ఏ శారీ కట్టుకున్నా అంటే పట్టు శారీ కట్టుకున్నా మనకు అందంగా ఉంటుంది, అలాగే ఈవెన్ ఆర్గంజా శారీ కట్టుకున్నా అందంగా ఉంటుంది. సో ఏ శారీ కట్టుకున్నా సరే మనకు ఈ బీడ్స్తో చేసిన లాకెట్ అనేది చాలా అందంగా ఉంటుంది. నాకు ఇది కేవలము ఈ బీడ్స్, ఈ లాకెట్స్ అనేది 25,000 పైన పడింది. అదే మనం డూప్లికేట్ కోసం వెళ్ళామనుకోండి, అంత అంటే డూప్లికేటే తీసుకున్నామనుకోండి మనకు 10,000 కూడా కాదు. 1 గ్రామ్ గోల్డ్ అలాగే డూప్లికేట్ బీడ్స్ వేసుకుంటే మనకు 10,000 కూడా అవ్వదు. 25,000 పెట్టడం వల్ల మనం ఇది గోల్డ్ కాదు సిల్వర్తో చేసినది, అలాగే ఈ బీడ్స్ రేటు చెప్పామనుకోండి అప్పటికి తెలుస్తుంది. లేదంటే ఎవరైనా సరే చూసినా సరే ఇది గోల్డ్ అంటారు. ఇదే ఇప్పుడు మనం గోల్డ్లో చేయించుకోవాలి అంటే మాత్రం 1 ల్యాక్కు మాత్రం తక్కువ అంటూ ఉండదు. సో దీనిలో నేను మాత్రము పెట్టే ఇయర్ స్టడ్స్ అనేవి నా ఒక బంగారు హారం ఒకటి ఉంది, ఆ హారం మీదవి పెట్టేసుకోండి. దీనికండి ఆ హారము లాకర్లో ఉంటుంది, ఇవి పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఆ దానికి మ్యాచ్ అయిపోతుంది. ఈ ఇయర్ స్టడ్ మాత్రం గోల్డ్ వేనండి, గోల్డ్ పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వన్ ఇంకొకటి చూపిస్తాను. చెప్పాను కదా ఏ షాప్లో తీసుకున్నాను అనేది. నెక్స్ట్ వన్, నాకు బీడ్స్ అంటే చాలా ఇష్టము. సో బీడ్స్లోనే కొన్ని రకరకాలు తీసుకున్నాను. ఇది కూడానండి మనకు పింక్ స్టోన్తో ఉన్న బీడ్సే. దీంట్లో మనకు రెడ్ ఉంటాయి, స్మాల్ సైజు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన బీడ్స్లో కూడానండి స్మాల్ సైజు ఉంటుంది, బిగ్ సైజు ఉంటుంది, మీడియం సైజు ఉంటుంది. సో నాకు అనేది ఈ సైజు నచ్చింది, ఈ సైజు తీసుకున్నా. ఇది మాత్రం ఈ పింక్ వచ్చేసి ఇప్పుడు మీకు గ్రీన్ చూపించిన దానికంటే కొద్ది సైజు చిన్నది. ఇది కూడానండి లాకెట్ వచ్చేసి సిల్వర్ మీద ఇలాగా స్టోన్స్, ఈ బీడ్స్కి సరిపోయే స్టోను చూశారు కదా, చాలా వెరైటీగా ఉంది. దీనికి ఇయర్ స్టడ్స్ తోటే తీసేసుకున్నాను.
ఇది కూడానండి మనకు రెగ్యులర్గా చాలా వరకు పింక్ బార్డర్స్ అని, లేదు అంటే మన శారీస్లో పింక్ ఎక్కువ ఉంటుంది, లైట్ కలర్స్ అయినా సరే వాటికి చాలా బాగుంటుంది. పట్టు శారీస్, ఆర్గంజా శారీస్, బెనారస్ శారీస్, అలాగే మొన్న చూపించాను కదా టస్సర్ శారీస్, వాటి అన్నిటి మీదకి చిన్న చిన్న అకేషన్ నుంచి మ్యారేజెస్ అంటే పెద్ద అకేషన్స్ వరకు కూడా ఈ బీడ్స్తో తయారు చేసిన, ఈ లాకెట్తో తయారు చేసిన జ్యువెలరీ వేసుకుంటే చాలా అందంగా ఉంటాము. సో కొంతమంది ఏంటంటే ఇలాంటివి ఇష్టపడరు, కానీ నాలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. బీడ్స్ అంటే చాలా ఇష్టంగా చూపించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం ఈ వీడియోనండి. అందులోనూ మన వైజాగ్లో, ఈ వైజాగ్లో మనకు అందుబాటు ధరలో ఇక్కడ దొరుకుతుంది. సో దీని ప్రైస్ చెప్పలేదు కదా, దీని ప్రైస్ దగ్గర దగ్గర నాకు 35,000 పడిందండి. అంటే ఒక్కొక్కసారి రేట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి రేటు తక్కువ ఉంటుంది, కానీ 35,000 అనేది నాకు పడింది ఇది. ఇక నెక్స్ట్ బీడ్సే చూపిస్తాను. ఇది కూడానండి మల్టీ కలర్ తోటి. ఇప్పుడు నేను మీకు చూపించిన రెండు ఇవి మాత్రము 3 రోస్ వేయించుకున్నాను. 2 రో అయినా బాగోదు, లేదు అంటే అంతకంటే ఎక్కువైనా బాగోదు, సింగిల్ అయినా బాగోదు. అందుకోసం అనేసి 3 ఉండేలాగా వేయించాను. ఇక ఇది మాత్రం అండి 5 స్టెప్ వైజ్గా వేయించేసాను. ఇది కూడా వేసుకుంటే అన్ని శారీస్ మీదకి చాలా అందంగా ఉంటుంది. ప్రజెంట్ ఎవరు చూడు చాలా వరకు బీడ్స్ ఇష్టపడుతున్నారు. సో ఈ బీడ్స్ ఇష్టపడే వాళ్ళు వాళ్ళు దగ్గర అమౌంట్ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చులేండి, తప్పేమీ కాదు. నాకు ఇది కేవలము 16,000, 16,000 కాదండి, 21,000, సారీ 21,000 ఓన్లీ ఈ బీడ్స్ అనేవి. చెప్పాను కదా ప్యూరే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనము తక్కువ రేటు తీసుకుంటే కలర్ పోతుంది, ఆ తర్వాత ఎందుకు పనికిరాదు. అందుకే ఒరిజినల్గా ఉన్నవి, మంచి క్వాలిటీ ఉన్నవి, ప్రీమియం క్వాలిటీ ఒరిజినల్తో ఉన్నవి మాత్రమే తీసుకుంటే లైఫ్ అనేది మనం ఉన్నంత వరకు ఇవి కూడా ఉంటాయి. సో చెప్పాను కదా అందుకోసం అనేసి ఇది. ఓకేనండి. దీనికి నేను మాత్రము ఆర్టిఫిషియల్వే పెడతాను చెవులకు. ఇప్పుడు చూపించాను కదా గోల్డ్వి స్టార్టింగ్లో, అవి కానీ లేదు అంటే ఆర్టిఫిషియల్ ఇవి కానీ.
ఇవి కూడా నాకు 850 రూపీస్ పడ్డాయండి. 850 రూపీస్ పెట్టడం వలన దాదాపు ఇవి కూడా 8 ఇయర్స్ అయినా కలర్ పోకుండా లుక్ చెక్కు చెదరకుండా ఉంది చూడండి. కలర్ అనేది పోలేదు, లుక్ అలాగే ఉంది. సో వీటిలో కూడా తక్కువ రేటు పెడితేనేమో కలర్లు పోతాయి. సో మనకు రేటు కొద్దిగా మంచిగా పెడితే ఇవి కూడా కొద్దిగా మెయింటెనెన్స్ ఈజీగా చేసుకోవచ్చు, కలర్ లేకపోకుండా చక్కగా ఉంటాయి. సో ఇవి వీటి మీద పెడతాను. ఇది కూడా నేను తర్నికాలోనే తీసుకున్నానండి. ముఖ్యంగా బీడ్స్ ఏం కొనాలన్నా సరే నేను వెళ్ళేది తర్నికాకే వెళ్తాను. ఇంకా పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్కి వెళ్ళినా అక్కడ మనకు బీడ్స్ అంటూ ఎక్కువ దొరకవు, దొరికినా కూడా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఈ షాప్కే వెళ్తాను. ఇక ఇది అండి జైపూర్ కుందన్ జ్యువెలరీతో చేసిన నెక్లెస్. ఇదొక సెట్ అన్నమాట. ఇది ప్యూర్ జైపూర్ కుందన్స్ అండి. చూసారు కదా ఈ నెక్లెస్, ఇక్కడ లైట్ పీచ్ కలర్ తోటి, అలాగే ఈ కుందన్స్ వచ్చేసి ఈ గోల్డ్ కలర్ తోటి నెక్లెస్ అనేది ఇలా ఉంటుంది. దానికి ఇయర్ స్టడ్స్ అనేవి ఇలా ఇచ్చారు. ఈ నెక్లెస్ మ్యాచింగ్గా ఇచ్చారు. కానీ కొని 3 ఇయర్స్ అయినా పెట్టింది ఓన్లీ 1 టైం మాత్రమే. కొన్నానే కానీ, నచ్చి కొన్నానే కానీ ఇది పెట్టింది మాత్రం 1 టైము. ఇది ఎక్కడ కొన్నాను అంటేనండి, ఇది నేను ఢిల్లీలో సర్దార్, మనకు సర్దార్ మార్గం ఏదో ఉంటుంది చూసారా, అక్కడ కొన్నానండి. ఢిల్లీలో కొన్నాను ఇది. కానీ ఆ షాప్కి వెళ్తే మాత్రము కళ్ళు తిప్పుకోలేము, చూసిన ప్రతి ఒక్కటి కొనాలి అనుకుంటాము. అది కరెక్ట్ అడ్రస్ నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరన్నా ఢిల్లీ వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళకో పేరెంటాలకో మీరు జ్యువెలరీ కొనాలి అంటే మాత్రము అక్కడికి వెళ్ళి కొనేసుకోండి. అక్కడ మీకు రోడ్డు వెంబడి జ్యువెలరీ షాప్స్ ఉంటాయి, రకరకాల జ్యువెలరీ దొరుకుతుంది. సో బీడ్స్ తోటి, స్టోన్ తోటి, కుందన్స్ తోటి, రోజ్ గోల్డ్ తోటి ఇలా రకరకాలు దొరుకుతాయి. మనకు రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి అక్కడైతే. ఇది నేను మా కోడలతో పాటు వెళ్ళి కొన్నాను ఇది.
దీని ప్రైస్ వచ్చి 3 ఇయర్స్ క్రిందట 7000 ఉన్నదండి. ఇప్పుడు మరి పెరిగిందో లేదో తెలియదు నాకు. ఇక ఇది నా కోసం కాదు, మా అమ్మాయి కోసం కొన్నాను. నాకు ఇష్టమే, కానీ నా హైటుకు ఇది సరిపోదు అని నేను వేసుకోను. కానీ నాకు చాలా ఇష్టమైనది. ఇది దగ్గర దగ్గరనండి 10, దగ్గర దగ్గర 10 చైన్లతో ఉందండి. మెరూన్ బీడ్స్ తోటి ఇక్కడ లక్ష్మీదేవితో మనకు సైడ్కు ఇలాగ ఫ్లవరు చూశారు కదా, అటు ఇటు. సో ఇది మా అమ్మాయికి నచ్చింది, నాకు నచ్చింది, కానీ నాకు మరీ కిందికి వచ్చేస్తుంది ఈ అందుకోసం అనేసి నేను వేసుకోను. మా అమ్మాయి మంచి హైట్ కాబట్టి మా అమ్మాయికి చాలా బాగుంటుంది. మా అమ్మాయి కోసం తీసుకున్నాను. ఇది మన వైజాగ్లోని కుషాల్స్ ఫ్యాషన్లో తీసుకున్నానండి. మా అబ్బాయి పెళ్ళప్పుడు మా అమ్మాయికి నాకు గోల్డ్ వద్దు, నాకు మామూలుది చాలు అంటే ఇది తీసుకున్నాను. ఇది వెండి మీద చేశారు, 17,000 అయ్యిందండి. ఓన్లీ ఇది మాత్రమే 17,000 అయ్యింది. అంటే 3 ఇయర్స్ క్రిందట తీసుకున్నాను. మరి ఇప్పుడు ప్రైస్ పెరిగిందో లేదో నాకు తెలియదు, కానీ వెండితో చేశారు ఈ డిజైన్ అంతా. అదే మనం షాప్ గోల్డ్లో కొనాలి అంటే చిన్నది కొంటేనే లక్షలు అవుతున్నాయి, ఇంక ఇంత పెద్దది కొనాలి అంటే లక్షలు దాటిపోతుంది. సో 17,000కు మా అమ్మాయికి ఇంత చక్కగా మంచి హారము వచ్చింది అంటే కుషాల్స్ ఫ్యాషన్లో నేను కొన్నాను. ఓకేనండి, చూశారు కదా, మనకు గోల్డ్ కొనలేని వాళ్లకు, కొనగలిగే వాళ్లకు, అందరూ గోల్డ్ పెట్టుకోవాలని కొంతమందికి గోల్డ్ కొనే స్తోమత ఉన్న చాలామందికి గోల్డ్ అంటే ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళలో నేను ఒకదాన్ని. అలాంటి వాళ్లకు అందరికీ తక్కువలో ఈజీగా కొనుక్కోగలిగే కొన్ని జ్యువెలరీ అనేది మీతోటి చూపించాను. నచ్చితే లైక్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.